అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శ్రీకృష్ణుని యొక్క నామ మహిమను గురించి తెలుసుకుందాం. భగవంతుడికి అనేక రూపాలు, అనేక నామాలు అయినా గాని మన ఇష్టదైవం యొక్క నామాన్ని మనము మంత్రంగా భావించి నిరంతరము జపిస్తూ ఉంటాము. మనకి ఏ కష్టం వచ్చినా గాని, ఏ సమస్య వచ్చినా గాని మన ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఆ సమస్యల నుంచి గట్టెక్కుతూ ఉంటాము. ఇదే విధంగా ఒక భక్తురాలు శ్రీకృష్ణుని నామాన్ని నిరంతరము ఒక మంత్రంలా దీక్షగా భావించి జపించడం వల్ల ఏ విధంగా తనకు వచ్చిన సమస్యలన్నింటినీ అధిగమించిందో ఆ కథని ఇప్పుడు తెలుసుకుందాం. అవంతి రాజ్యాన్ని మాధవవర్మ పరిపాలిస్తున్న రోజులవి. మాధవవర్మ భార్య పేరు గుణవతి. పేరుకు తగ్గట్లుగానే సుగుణాల రాశి. గుణవతికి ఇష్టమైన దైవము శ్రీకృష్ణుడు. ఎల్లప్పుడూ నిరంతరము శ్రీకృష్ణ నామాన్ని జపిస్తూనే ఉంటుంది. అలాగే పూజా మందిరంలో పూజ చేసేటప్పుడు శ్రీకృష్ణుడి మీద తనకి వచ్చిన పాటలన్నీ పాడుకుంటూ ఉంటుంది. తనకి నచ్చినట్లుగా పువ్వులతోటి పూజిస్తూ ఉంటుంది. ఇలా సదా శ్రీకృష్ణుడి సేవలో నిమగ్నమై ఉంటుంది గుణవతి. ఒకరోజు ఏదో పని ఉందని చెప్పి మాధవవర్మ పొరుగు రాజ్యానికి వెళ్తాడు. సమయం లభించడంతో శ్రీకృష్ణుని అర్చించాలనుకుంటుంది గుణవతి. ఇక పరిచారికలందరూ కూడా పూజకి కావలసిన వస్తువులన్నీ సిద్ధం చేస్తారు. ఇక గుణవతి అర్చన ప్రారంభిస్తుంది. చక్కగా ముత్యాల హారాలతో అలంకరిస్తుంది. అలాగే సువాసన వచ్చే పువ్వులన్నింటినీ మాల కట్టి శ్రీకృష్ణుడి మెడలో వేస్తుంది. చేతిలో పిల్లను గ్రోవిని అందిస్తుంది. అలా చక్కగా అలంకరించబడిన ఆ శ్రీకృష్ణుని చూసి తనివి తీరా మనసారా ఆనందపడుతూ ఉంటుంది. అలాగే తన మదిలో మెదులుతున్న పాటను పాడుతుంది. మరి ఆ పాట ఏంటో మనం కూడా విందామా? నల్లా నల్లని కృష్ణయ్య రే పల్లెవాడా కృష్ణయ్య, నవనీత చోరా శిఖామణి గోపాల, నవనీత చోరా శిఖామణి. ఘుమఘుమలాడే పూల గుత్తుల దండలు వేసెద కృష్ణయ్య, విరిదండలు వేసెద కృష్ణయ్య, రాధాలోలా కృష్ణయ్య, రాసవిహారీ కృష్ణయ్య, నవనీత చోరా శిఖామణి గోపాల, నవనీత చోరా శిఖామణి. హాయిని గొలిపే మురళీగానము వినిపింపుమురా కృష్ణయ్యా, నీ వినిపింపుమురా కృష్ణయ్యా, తనివి తీరానే పరవశింతురా కృష్ణయ్యా, నటనాగేశ్వర కృష్ణయ్యా, నవనారీ వల్లభ కృష్ణయ్యా, నవనీత చోరా శిఖామణి గోపాల, నవనీత చోరా శిఖామణి.
అంటూ పాడుకుంటూ తన్మయత్వంతో కళ్ళు మూసుకుని శ్రీకృష్ణుడి పాదాల చెంత తలవాలుస్తుంది గుణవతి. ఇంతలో భయంకరమైన పులిగాండ్రింపు వినిపిస్తుంది. ఒక్కసారిగా అదిరిపడుతుంది గుణవతి. చటుక్కున కళ్ళు విప్పి చూడగా ఎదురుగా కనిపించింది కృష్ణుడి విగ్రహం కాదు, మీదికి దూకపోతున్న పులి కనిపిస్తుంది. కృష్ణ అంటూ ఎలుగెత్తి పిలుస్తూ ఆ పూజాపీఠం మీద తలవాలుస్తుంది గుణవతి. స్పృహ తప్పి పడిపోతుంది. వెనక కాళ్ల మీద లేచిన పులి రయ్యన ఎగిరి గుమ్మం పక్కన తెరచాటున పొంచి ఉన్న వాళ్ళ మీదకు దూకుతుంది. పంజా విసిరి కిందకి పడగొడుతుంది. వాళ్ళని తొక్కిపట్టి గొంతు కొరికి ప్రాణాలు తీసి అదృశ్యమవుతుంది. పులిగాండ్రింపు బయటనున్న సేవకులకు కూడా వినబడుతుంది. ఇదేంటి అంతఃపుర మందిరంలో పులిగాండ్రింపు ఏంటి అని చెప్పని కలకలం మొదలవుతుంది. అక్కడున్న వాతావరణం అంతా గందరగోళంగా మారిపోతుంది. రాజసేవకులు పరుగు పరుగున వచ్చి రాణికి ఏమైందా అని చెప్పని కంగారుగా లోపలికి వస్తారు. అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోతారు. ఎందుకంటే నలుగురు అగంతకులు చచ్చిపడి ఉంటారు. పైగా వారి చేతిలో ఆయుధాలు కూడా ఉంటాయి. ఇది ఎలా సాధ్యమా అని చెప్పి వాళ్ళు పలు విధాలు ఆలోచిస్తారు. ఎవరు ఈ విధంగా కుట్ర చేశారు రాణి మీద అని చెప్పని ఒకళ్ళొకళ్ళు చర్చించుకుంటూ ఉంటారు. పూజా మందిరంలో అలికిడి ఎక్కువ అవడంతో రాణికి స్పృహ వస్తుంది. కళ్ళు తెరిచి తన ఇష్టదైవమైన శ్రీకృష్ణుడి వంక చూస్తుంది. కృష్ణుడు యథాస్థానంలో చక్కగా నవ్వుతూ కనిపిస్తాడు. అదేమిటి, నాకు ఇందాక పులి కదా కనిపించింది, నేను బహుశా భ్రమ అనుకున్నట్టున్నాను అని వెనక్కి తిరిగి చూసేటప్పటికి తన పరివార జనం ఎందుకో కలవరపడుతున్నట్లుగా అనిపిస్తుంది. వారి దగ్గరికి వెళ్తుంది రాణి. ఏం జరిగింది అని వాళ్ళని ప్రశ్నించే లోపలనే రాణికి నేల మీద నలుగురు శవాలు కంటపడతాయి. అయితే నాకు కనిపించిన పులి భ్రమ కాదన్నమాట, నిజంగానే పులి వచ్చింది, వీళ్ళని చంపేసింది కూడా ఆ పులి అయ్యుంటుంది అని చెప్పి ఆశ్చర్యపోతుంది. ఒక వంక ఆశ్చర్యంతోనూ బహుశా అది తన ఇష్టదైవమైన శ్రీకృష్ణుడి లీలేమో అని ఆలోచన కూడా వస్తుంది గుణవతికి. ఈ నలుగురు దొంగలై ఉండొచ్చు, డబ్బు కోసమో బంగారం కోసమో వీళ్ళు దొంగచాటుగా ఈ మందిరంలోకి ప్రవేశించి ఉండవచ్చు, లేదా శత్రువులు ఎవరైనా రాజుగారిని చంపడానికి పన్నిన కుట్రై ఉండవచ్చు. ఏదైనా గాని వాళ్ళు ఎంత నేరస్తులైనా శ్రీకృష్ణ పరమాత్మ మాత్రం వాళ్ళకి ఇటువంటి శిక్ష విధించాలా అయ్యో అని చెప్పని బాధపడుతుంది. వెళ్ళి పీఠం దగ్గరికి వెళ్ళి మోకరిల్లుతుంది. తండ్రి, నీ మందిరంలో ఇంతటి ఘోరమా, ఇంతటి అన్యాయమా, వాళ్ళని బతికించు స్వామి అంటూ కన్నీళ్ల పర్యంతం అవుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు దర్శనమిస్తాడు. గుణవతి, వాళ్ళు నిన్ను చంపడానికి వచ్చిన వాళ్ళు, అందుకే వాళ్ళకి ఈ శిక్ష విధించాను అని చెప్పని బదులిస్తాడు. నన్ను కాపాడే తండ్రి నా చెంత ఉండగా వాళ్ళ ప్రాణాలే కావాలా స్వామి నీకు? అయినా వాళ్ళ చావుకి నేను కారణం కాకూడదు, ఆ పాపం నేను మూటగట్టుకోలేను స్వామి, వాళ్ళని బతికించు అంటూ వేడుకుంటుంది. సరే గుణవతి, నువ్వు కోరావు కాబట్టి వాళ్ళని బతికిస్తాను, నువ్వు వెంటనే వాళ్ళ మీద తులసి తీర్థం చిలకరించు అని చెప్పని సెలవిస్తాడు. రాణి వెంటనే లేచి వాళ్ళ మీద తులసి తీర్థాన్ని చల్లుతుంది. లేచి కూర్చుంటారు వాళ్ళు. వాళ్ళకి ఉన్న గాయాలు కూడా మాయమైపోతాయి. మహారాణి, మమ్మల్ని క్షమించండి అంటూ వాళ్ళు క్షమాపణ వేడుకుంటారు. అప్పుడు గుణవతి వాళ్ళని క్షమిస్తుంది. వాళ్ళని యథేచ్ఛగా వెళ్ళమని చెప్పి వాళ్ళని సాగనంపుతుంది మహారాణి. అలాగే సేవకులను కూడా ఆజ్ఞాపిస్తుంది, వాళ్ళకి ఎటువంటి హాని జరగకూడదు, వాళ్ళని గౌరవంగా పంపించండి అని. రాణి వెనకనే ఉండి ఈ దృశ్యాన్నంతా చూస్తున్న రాణివాసపు దాదీకి కన్నీరు ఆగట్లేదు. మహారాణి ముందుకు తిరగగానే దాది కన్నుల్లో కన్నీరు కనిపిస్తుంది. అదేమిటి దాది, మీరెందుకు కన్నీరు పెట్టుకుంటున్నారు అని అడుగగా, మీరెంత మంచి మనసు గల మహారాణి తల్లి మీరు అని చెప్పి అంటుంది ఆ దాది. నాదేముందమ్మా, ఇదంతా కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు దయే. మనం కేవలం నిమిత్త మాత్రమే, జరిగేదంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు. కేవలం మన భారము ఆ భగవంతుడి మీద వేయడమే, మనము ఆయన నామాన్ని జపిస్తూ ఉండడమే. అయినా ఆ శ్రీకృష్ణ పరమాత్మ నా చెంత ఉండగా నాకు ఎటువంటి ఆపద రాదు తల్లి అని చెప్పని ఆ దాది భుజం తట్టి లోపలికి వెళ్ళిపోతుంది మహారాణి. శ్రీకృష్ణ భగవానుడు గుణవతిని కంటికి రెప్పలా కాపాడడంలో అసలు జరిగిన కథని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహారాణి ఇంత భక్తురాలుగా మారడానికి అసలు కారణం సుహృదయ. సుహృదయ మహారాణిని కన్న కూతురులాగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. అలాగే మహారాణి కూడా సుహృదయని కన్న తల్లిలాగా భావించి ఎంతో గౌరవంగా చూసేది. సుహృదయ తనని కన్న కూతురులా చూడడంతో గుణవతి మహారాజు యొక్క సంరక్షణ అలాగే పిల్లల సంరక్షణ పట్ల శ్రద్ధ వహించేది. మహారాణికి కావలసిన అన్ని పనుల్లో చేదోడు వాదోడుగా ఉండేది సుహృదయ. గుణవతికి ఇద్దరు మగపిల్లలు. ఆ పిల్లల సంరక్షణ బాధ్యత అంతా కూడా సుహృదయ చూస్తూ ఉండేది. పిల్లల ఆలనా పాలనలో సుహృదయ చాలా శ్రద్ధ వహించడంతో ఇక గుణవతి రాజుగారికి సంబంధించిన విషయాలలో శ్రద్ధ వహించేది. రాజరికపు పనులన్నీ ముగించుకుని వచ్చిన రాజుని ఎదురు వెళ్లి తీసుకువచ్చి చక్కగా మంచినీళ్ళు ఇచ్చి ప్రేమతోటి కబుర్లు చెప్పి ఆ రోజు ఏం జరిగిందో అన్నీ కనుక్కునేది. అలాగే తనకి ఏదైనా సలహా చెప్పదలుచుకుంటే చెప్పేది. మహారాణి తన పట్ల ఇంత శ్రద్ధ వహించడంతో ఎంతో సంతోషించేవాడు మహారాజైన మాధవవర్మ. ఇలా కొన్నాళ్లు గడిచాయి. సుహృదయ యువరాజులైన ఇద్దరు పిల్లలకి చక్కగా శ్రద్ధగా స్నానం చేయించేది. అలా స్నానం చేయించేటప్పుడు, బట్టలు కట్టేటప్పుడు, అలంకారం చేసేటప్పుడు, ఆటలు ఆడించేటప్పుడు ఆమె చేస్తున్న పనులన్నిట్లో కూడా సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుణ్ణి బలరాముణ్ణి చూసేది. ఆ పసిపిల్లలకు చేసే పనులన్నీ కూడా ఆ బలరామకృష్ణులకే చేస్తున్నట్లుగా ఆనందపడి మురిసిపోతూ ఉండేది. అయితే సుహృదయ మాత్రం ఏ పనులు చేస్తున్నా గానీ శ్రీకృష్ణ నామాన్ని మాత్రం నిరంతరం జపిస్తూనే ఉండేది. తన పెదవులు మాత్రమే కదిలేవు గాని తను ఏ మాట్లాడుతున్నది అనేది మాత్రం పైకి వినిపించేది కాదు. ఒకనాడు మహారాణి ఒక గదిలోంచి మరొక గదిలోకి వెళ్తూ పక్కకి తిరిగి చూసినప్పుడు ఇదే స్థితి కనిపిస్తుంది. దాది తీరులో ఏదో వింత కనిపిస్తుంది రాణికి. రెండు క్షణాలు అలాగే నిలిచి చూస్తూ ఉంటుంది. దగ్గరికి వెళ్తుంది. సుహృదయ అని పిలుస్తుంది మహారాణి. ఏంటి మహారాణి అని అంటుంది సుహృదయ. నేను నిన్ను ఒకటి అడగచ్చా అంటుంది. అయ్యో, అంత మాట ఎందుకమ్మా, మీరు ఏమడిగినా గాని నేను సమాధానం చెప్తాను, మీ సందేహం ఏంటో చెప్పండి అంటుంది. నువ్వు ఎక్కడ ఉన్నా గాని ఏ పని చేస్తున్నా గాని నీ పెదవులు కదులుతూనే ఉంటాయి ఎందుకని అని అడుగుతుంది మహారాణి.
అదా మీ అనుమానము, నేను ఎప్పుడూ మంత్రజపం చేస్తాను మహారాణి అంటుంది దాది. ఎప్పుడూ చేస్తూ ఉంటావా అంటుంది. అవునమ్మా, నేను ఏ పని చేసినా గానీ ఆ మంత్రాన్ని జపిస్తూనే ఉంటాను, అందువల్లనే నా పెదవులు కదులుతున్నాయి, మీకు ఈ రోజు మాత్రమే తెలిసింది అంటుంది. అవునా, నిజమా, ఏ మంత్రం అది అని అడుగుతుంది. శ్రీకృష్ణ మంత్రం తల్లి అంటుంది. అయితే దాని విశేషం ఏంటి అని అడగగా, మనము నిరంతరము ఆ శ్రీకృష్ణ మంత్రాన్ని జపించడం వల్ల ఆ శ్రీకృష్ణుడు మన మనసులో కొలువై ఉండి మన యోగక్షేమాలన్నీ ఆయనే చూస్తాడని చెప్పి చెప్తుంది దాది. అవునా దాది, అయితే నువ్వు నాకు ఆ మంత్రాన్ని నేర్పవా, ఉపదేశించవా అని చెప్పి ప్రాధేయపడుతుంది. ఏదో పుణ్యం కొద్దీ ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే నా మనసులో దూరి నీ చేత ఉపదేశం చేయించుకోవడానికి నాకు ఆలోచన ఇచ్చినట్లున్నాడు. నువ్వు వెంటనే ఆలస్యం చేయకుండా నాకు ఆ శ్రీకృష్ణ మంత్రాన్ని ఉపదేశించని ప్రాధేయపడిన వెంటనే శ్రీకృష్ణుడి విగ్రహం తెప్పించి పూజా మందిరంలో పెట్టించి అర్చన చేయించి శ్రీకృష్ణ మంత్రాన్ని ఉపదేశిస్తుంది దాది. అప్పటి నుండి మహారాణి అయిన గుణవతి నిరంతరము ఆ శ్రీకృష్ణ నామాన్ని జపిస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే దాది నుండి శ్రీకృష్ణ మంత్రాన్ని ఉపదేశంగా పొందిందో ఆనాటి నుండి శ్రీకృష్ణుణ్ణి తన మనసులో నిలుపుకుని నిరంతరము ఆ నామాన్ని జపిస్తూనే ఉంటుంది గుణవతి. రాజుతోటి ఇదివరకులా ప్రేమగా ఉండట్లేదు. అసలు రాజుగారు వచ్చినా కూడా పట్టించుకోవట్లేదు. అయ్యో నేను పూజలో ఉండిపోయానండి, ఏమనుకోకండి అంటూ ఉంటుంది. ఇన్నాళ్ళు తనని ఎంతో ప్రేమగా చూసుకునే భార్య ఈ విధంగా నిర్లక్ష్యం వహించడంతో తట్టుకోలేకపోతాడు మహారాజు. దాంతోటి అతనిలో ఒక క్రూరమైన ఆలోచన రూపుదిద్దుకుంటుంది. దానిని ఆచరణలోకి పెడతాడు. దాని ఫలితమే అంతఃపుర మందిరంలో రాణి మీద కుట్ర జరగడం. రాణి మీద కుట్ర చేయించింది మహారాజు అన్న సంగతి తెలియని మహామంత్రి ఈ విషయాన్ని పొరుగు రాజ్యంలో ఉన్న రాజుకు తెలియజేస్తాడు. ఈ సంగతి విన్న రాజు ముందు ఆశ్చర్యపోతాడు. తర్వాత తను ఎటువంటి తప్పు చేశాడో తెలుసుకుని కుమిలిపోతాడు. చేసిన తప్పు తెలుసుకుని తన భార్య అయిన గుణవతిని క్షమించమని అడగడం కోసమని చెప్పి హుటాహుటిన తన రాజ్యానికి బయలుదేరతాడు. అయితే పొరుగు రాజ్యానికి అవంతి రాజ్యానికి మధ్య ఒక పెద్ద నది ఉంటుంది. ఆ నదిని పడవ మీద దాటే ప్రయత్నంలో సుడిగుండంలో చిక్కుకుపోతాడు రాజు. ఎంతమంది కాపాడాలని ప్రయత్నించినా గానీ వాళ్ళు కాపాడలేకపోతారు. ఈ ఆపద సమయంలో నిరంతరము శ్రీకృష్ణ నామాన్ని జపించే తన భార్య అయిన గుణవతే తనకు దైవంలా కనిపిస్తుంది మహారాజుకి. అందుకని ఓ గుణవతి, నన్ను ఈ ఆపద నుంచి గట్టెక్కించు, రక్షించు అంటూ వేడుకుంటాడు. వెంటనే ఆ రాజు సుడిగుండం నుండి బయటపడి అవతలి ఒడ్డుకు చేరుకుంటాడు. వెంటనే అంతఃపుర మందిరానికి వెళ్లి, గుణవతి, నేను చేసింది తప్పే, నన్ను క్షమించు అంటూ జరిగిందంతా చెప్తాడు. అయ్యో, జరిగిన దాంట్లో మీరు నేను చేసేదేముంది, అంతా మనం నిమిత్త మాత్రమే, అంతా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు లీలే అని చెప్పని నేను మీకు మాత్రం ఒక సలహా ఇస్తాను. ఈ రాగద్వేషాలని అసూయని అన్నిటినీ జయించాలంటే మీరు కూడా శ్రీకృష్ణ మంత్రాన్ని ఉపదేశంగా తీసుకోండి అంటూ సూచిస్తుంది. నీకన్నా మంచి మనసున్న వాళ్ళు ఎవరున్నారు, నువ్వే నాకు ఉపదేశించు ఆ శ్రీకృష్ణ మంత్రాన్ని అని చెప్పని మహారాజు గుణవతికి చెప్తాడు. మహారాజా, మీకు శ్రీకృష్ణ మంత్రాన్ని ఉపదేశించేంత పెద్దదాన్ని కాదు. నాకు ఉపదేశించింది మన అంతఃపురంలో ఉన్న దాది. మీరు కూడా ఆ దాది అయిన సుహృదయ ద్వారానే ఉపదేశం పొంది ఆ శ్రీకృష్ణ మంత్రాన్ని నిరంతరం జపించండి, అంతా మంచే జరుగుతుంది అని చెప్పి సలహా ఇస్తుంది. రాజు వెంటనే సుహృదయకు కబురు చేసి, తల్లి, నువ్వు నాకు శ్రీకృష్ణ మంత్రాన్ని ఉపదేశించాలి అని చెప్పగా మహారాజా, నేను మీకు శ్రీకృష్ణ మంత్రాన్ని ఉపదేశించేంత అర్హత పొందిన దాన్ని కాదు అని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోడు మహారాజు. మీరే మాకు శ్రీకృష్ణ మంత్రాన్ని ఉపదేశించాలని చెప్పగా ఇక మహారాజు మాట మీద దాది అయిన సుహృదయ శ్రీకృష్ణ మంత్రాన్ని మహారాజుకు ఉపదేశిస్తుంది. ఆనాటి నుండి రాజదంపతులిద్దరూ కూడా శ్రీకృష్ణుణ్ణి మనసారా అర్చించి చక్కగా రాజ్యపాలన చేస్తూ సుభిక్షంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ తమ జీవనాన్ని కొనసాగిస్తారు. ఇదండి శ్రీకృష్ణ మంత్రాన్ని నిరంతరం జపించడం వల్ల వారి యొక్క యోగక్షేమాలన్నీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మే చూసుకున్నాడు. మనం కూడా మన ఇష్టదైవం యొక్క నామాన్ని నిరంతరము స్మరించి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని, కరుణా కటాక్షాలని మనమందరము పొందుదాం.